చెప్పు.
నా పేరు మధు, నా విలేజ్ వచ్చి ఆరేగూడెం. నేను ఒక పది ఎకరాలకు క్వారీ గుళికలు తీసుకుపోయాను. అది మంచిగా పనిచేసింది, పిలక కూడా మంచిగా వచ్చింది. మళ్ళా ఇప్పుడు ఇంకో పది ఎకరాలకు తీసుకొని వెళ్ళాను మళ్ళీ కూడా. ఇది ఎక్కడ అంటే రామన్నపేట మండలం శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఫెర్టిలైజర్ షాప్లో తీసుకున్నా. ఒక పది ఎకరాలకు తీసుకుపోయాను, మంచిగా పనిచేసింది.
ఎప్పుడు వేశారు? పది ఎకరాలకు పోయినసారి వేశారా, ఇప్పుడు వేశారు?
పోయినసారి వేసాం, మంచిగా పనిచేసింది. మళ్ళీ తీసుకెళ్ళాను, మళ్ళీ పది ఎకరాలకు క్వారీ గుళికలు తీసుకెళ్ళాను.
మళ్ళీ ఎక్కడ, ఏ ఊరు మీది?
ఆరగూడెం, చిట్యాల మండలం, ఆరగూడెం.
చౌటుప్పల్ మండలమా? చిట్యాల మండలం, ఆరగూడెం. ఓకే, క్వారీ గుళికలు అనేది మీరు పోయినసారి మరి ఎవరు చెప్పారు మీకు క్వారీ గుళికలు వాడమని?
మేము అనేది ఇట్లా గ్రూప్లో చూసినాము.
ఓకే,
ఒక గ్రూప్ వస్తే ఆ గ్రూప్లో చూస్తే మంచిగా పనిచేస్తుంది అంటే దాని ద్వారా తీసుకెళ్ళినాం. మంచిగా పనిచేసింది, పర్ఫెక్ట్ ఉంది, మంచిగా ఉంది.
పర్ఫెక్ట్ ఉంది.
నాకైతే మంచిగా అనిపించింది. మళ్ళీ తీసుకువెళ్తున్నా. అదే క్వారీ గుళికలు, క్వారీ గుళికలు, క్వారీ
గుళికల పేరు క్వారీ, ఓకేనా? క్వారీ, ఇది సింబయోటిక్ కంపెనీ గుళికలు. క్వారీ అనేది ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే పిల్లిక బాగా వచ్చిందా లేదా, రోగం రోగం తట్టుకుందా లేదా,
సింబయోటిక్ కంపెనీ. పిలక బాగా వచ్చింది, బాగా వచ్చింది. రోగం కూడా ఏం రాలేదు. అది వేసినాక రోగాలు కూడా ఏమైనా కొంచెం కవర్ అయిపోయింది, చాలా వరకు చాలా వరకు కవర్ అయిపోయింది.
కవర్ అయిపోయింది.
అసలు రాలేదు నాకు తెలిసి.
ఓకే ఓకే,
మంచిగా పనిచేసింది అదైతే నాకు.
మేము రైతులకు ఒకటే చెప్తున్నామండి, రోగం కంట్రోల్ అవుతుంది, తగ్గుతుంది, రోగం రాణిస్తలేదు, పిల్క బాగా వస్తుంది అని చెప్తున్నాం.
మంచిగా ఉంది, తీసుకోండి. పిలక కూడా బాగా వచ్చింది.
మేము చెప్పింది నిజమే కదా?
నిజమే.
ఓకేనా?
Okay okay.
ప్రతి రైతు ఈ క్వారీ గుళికలు అనేది వాడాలనేది పదే పదే చెప్తానే ఉన్నాం.
అవు, వినట్లేదు.
కొంతమంది వింటున్నారు, కొంతమంది వినట్లేదు. ఇప్పుడు అసలే ఎండలు కొడుతున్నాయి, ఈ ఎండకు వరి కర్రలు పచ్చబడతలేవు.
పచ్చవార్తలు. అవు
ఈ ఈ వాతావరణానికి సరైన గుళికలు ఏంటంటే మనం యూరియాతో పాటు ఎకరానికి ఒక ఐదు కేజీలు క్వారీ గుళికలు వేయాలి, అవునా కదా?
అవు, నేను వేసిన అట్లనే వేసిన పోయినసారి.
వేసినావు కదా? కాబట్టి మనం ప్రతి రైతుకు కూడా అదే చెప్దాం. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
Nine double five three nine zero five one zero five.
ఓకేనండి, రైట్ అండి, సంతోషం.